ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభునందు మీ అందరికీ వందనాలండి. మరి పరిశుద్ధ గ్రంథం నుంచి మనం కొన్ని విషయాలు నేర్చుకుందాం. ఆది కాండము మరి 39వ అధ్యాయము మొదటి వచనంలో మనకి అక్కడ యోసేపు గారు కాపాడతారండి. యోసేపు గారు తన అన్నలు మరి అమ్మేస్తారండి యోసేపు గారిని. అక్కడ మనందరికీ తెలిసిన విషయం. అయితే ఇక్కడ యోసేపు గారు ఎవరిని మోసం చేశారంటే యోసేపుని తన అన్నలైన వారందరూ కూడా మోసగించి యోసేపుని అమ్మేశారండి. అమ్మేస్తే యోసేపు దేవుడు యోసేపు తోడై ఉన్నాడు కాబట్టి అక్కడ యోసేపు కొంతకాలం పోతీఫర్ గారి దగ్గర ఉన్నాడు. పోతీఫర్ గారి భార్య కూడా యోసేపుని మోసగించిందండి. ఎందుకు మోసగించిందంటే తన భార్య యోసేపు మీద కన్నేసి నువ్వు నాతో పాపం చేయమందండి. అయితే యోసేపు దేవుని యందు భయము భక్తి కలిగి ఉన్నాడు కాబట్టి అతను తన మరి యొక్క నీతిని కాపాడుకునటానికి ఆమెతో పాపం చేయలేదండి. ఇవాళ ప్రియ సహోదరి సహోదరులు, యవ్వన బిడ్డలారా, చెల్లి తమ్ముడు, మరి మీరు కూడా ఒక్కసారి మరి మీ హృదయాన్ని ఒక్కసారి మరి కంట్రోల్లో పెట్టుకోండి. ఎందుకంటే ఇది ఆకర్షణ లోకం. యోసేపు గారిని కూడా మోసగించడానికి యోసేపు అలాగ లొంగలేదండి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నవారు పాపానికి లొంగరు. ఎందుకంటే మీరు ఒక్కసారి ఆలోచించండి, యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నాడు. నీవు నేను కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉందామా? అక్కడ అన్నలు మోసగించారు, అయితే దేవుడు మోసగించాడా? నరులు మోసగించిన దేవుడు నిన్ను కాపాడుతూనే వస్తాడు. నువ్వు అన్నగారులు మోసగం చేయొచ్చు, బంధువులు మోసం చేయొచ్చు, నీ ఇంటి వారే నిన్ను మోసం చేయొచ్చు, కానీ దేవాతి దేవుడు నిన్ను మోసగించేవాడు కాదు. యోసేపు ఎవరి మీద అనుకున్నాడో? దేవుని మీద అనుకున్నాడు. కాబట్టి యోసేపు తర్వాత మనం ఎలాగ చూసామంటే ఒక రాజులాగా చూసామండి. ఒక రాజు యోసేపు మరి కూర్చోబెట్టాడండి సింహాసనం మీద దేవుడు. మరి ఎందుకని కూర్చోబెట్టాడు? పాపాన్ని విసర్జించాడు. సరేనా? నువ్వు నేను కూడా ఈ రోజుని పాపాన్ని విసర్జిద్దామా? విసర్జిద్దామా? ఈ యొక్క క్షణం ప్రార్థిద్దాం. ప్రభువా మీకు వందనాలు తండ్రి. యోసేపు గారు పాపాన్ని ఎలాగైతే విసర్జించారో మేము కూడా అలాగే విసర్జించడానికి మీ కృపదాయిత్యం యేసునామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.